హల్లో పోతినా, మాట్లాడడానికి రెడీయేనా? ఏందిదే, నీకోసం నేనొస్తే నువ్వు అట్ట నోరెళ్ళబెట్టి కూర్చుంటావో? నీ నోరు క్లోజ్ చేసి వచ్చిన విషయం చెప్పు.
నిలబడి పోరాటం చేయండి. మిమ్మల్ని ప్రాణత్యాగం చేయమని చెప్పట్లా నేను. నిజం కోసం నిలబడండి, ప్రజల కోసం నిలబడండి. పవన్ కళ్యాణ్ గారిని ఇదే నేనైతే కోరుతా ఉన్నా.
ఓహో, ప్రజల కోసం నిలబడమని పవన్ కళ్యాణ్ కోరతావా? పవన్ అట్టా నిలబడినందుకేగా జనసేన క్లీన్ స్వీప్ చేసిందే.
అబద్ధాల కోసము, సనాతన ధర్మాన్ని తగ్గించడం కోసము, హిందూ ధర్మాన్ని కించపరచడం కోసము మీరు ఎలా పడితే అలాగా మాట్లాడడం కాదు, అదే కరెక్ట్ కాదు, అదే కరెక్ట్ కాదు.
పవన్ హిందూ మత గౌరవం పెరిగేలా ప్రవర్తిస్తుంటే నువ్వేంది హిందూ మతాన్ని కించపరిచాడంటున్నావు?
మీరు ప్రాయశ్చిత్త దీక్ష తీసుకున్నానని చెప్తున్నారు. అసలు ప్రాయశ్చిత్త దీక్ష దేనికోసం తీసుకుంటారు? ప్రాయశ్చిత్త దీక్ష ఎవరు చేస్తారు?
కొంపదీసి మీ జగన్ చేయాల్సిన దీక్షని పవన్ చేస్తున్నాడని చెప్పి ఎవరు చేస్తారని అడుగుతున్నావా ఏంది పోతినా?
ప్రాయశ్చిత్త దీక్షకి అర్థమేంటో మీకు తెలుసా కనీసం?
దానికి అర్థం తెలుసుంటే మీరు ఎప్పుడూ ఆ దీక్షను చేసి ఉండేవాళ్ళులే.
తప్పు చేసిన వాళ్ళు తప్పు మన్నించమని, ఆ తప్పుని క్షమించమని ప్రాయశ్చిత్త దీక్ష చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారు కాబట్టి మీరు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారా? చెప్పండి. ప్రాయశ్చిత్త దీక్ష అందుకని చేస్తున్నారా?
మీ వైకాపా గవర్నమెంట్ చేసిన తప్పుకే తాను దీక్ష చేస్తున్నానని పవన్ చెప్తుంటే నువ్వేంది బాబు చేసిన తప్పుకు చేస్తున్నాడు అంటున్నావు?
లేకపోతే వెంకన్న స్వామి లడ్డూ మీద నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసి తప్పు చేశామని అంగీకరించినందుకు మీరు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారా?
నేషనల్ టెస్టింగ్ ల్యాబ్ వాళ్ళు లడ్డూలో యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్తే నువ్వేంది ఆధారాలు లేవంటున్నావు?
హిందూ ధర్మం అంటే సనాతన ధర్మాన్ని ఇంత దారుణంగా కించపరుస్తారా? ఇంత దారుణంగా కించపరుస్తారా? నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ప్రాయశ్చిత్త దీక్ష చేయాల్సింది ఎవరి కోసమో తెలుసా? ప్రాయశ్చిత్త దీక్ష చేయాల్సింది ఎవరి కోసమో తెలుసా? స్టీల్ ప్లాంట్ అమ్మకం చేస్తున్నందుకు చేయాలి.
స్టీల్ ప్లాంట్ అమ్మకుండా మీరేం చేశారో కూసింత చెప్తావా?
లేకపోతే వరదల్లో ప్రజలకు అండగా నిలబడినందుకు చేయాలి.
వరదలో వాళ్ళు నిజంగా జనాలకు అండగా లేకపోతే ఇప్పటికీ బాధితులు తేరుకునేవాళ్ళంటావా?
లేకపోతే జానీ మాస్టర్ ఒక మైనర్ బాలిక మీద రేప్ చేసినందుకు చేయాలి.
మీ దువ్వాడ గోరంట్ల చేసిన దానికంటే జానీ మాస్టర్ ఎక్కువేం చేయలేదులే పోతినా. ముందు మీ వాళ్ళ కోసం మీ జగన్ని దీక్ష చేయమని చెప్పు వెరైటీగా.
ఇబ్బందులు పడుతున్నందుకు చేయాలి. పోలీసుల మీద, మహిళల మీద ఇష్టానుసారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాడులు చేస్తున్నందుకు ఆ తప్పుల్ని క్షమించమని మీరు ప్రాయశ్చిత్త దీక్ష చేయాలి.
మీ హయాంలో ఇంతకంటే ఎక్కువే దాడులు జరిగాయిగా, మర్చిపోయారా?
రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం వలన ప్రజలు, వివిధ శాఖలు, పోలీసులు, మహిళలు అందరూ ఇబ్బందులు పడుతున్నందుకు మీరు ప్రాయశ్చిత్త దీక్ష చేయాలి. మీరు ప్రాయశ్చిత్త దీక్ష చేయాలి.
అసలు రెడ్ బుక్ ఓపెన్ చేయలేదని వాళ్ళు చెప్తుంటే నువ్వేం తిట్టా మాట్లాడుతున్నావో?
ఈ పరిపాలన వైఫల్యాన్ని పక్కదారి పట్టించడానికి హిందువుల మనోభావాలతో చెలగాటమాడుతూ ఉంటే కలియుగ వెంకన్న దైవం, కలియుగ దైవం వెంకన్న స్వామి మిమ్మల్ని చూస్తూ ఊరుకోడు, చూస్తూ ఊరుకోడు.
ఎంకన్నా మీకు మాత్రమే పేటెంట్ అయినట్టు మాట్లాడతావేంది? మీరు తప్పు చేశారు కాబట్టే కదా రాజకీయంగా ఎంత పతనమయ్యారా?
మీరు ఖచ్చితంగా మీ ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా నిన్న మీరు వెళ్ళాల్సింది పంతం నానాజీ గారి టెంట్ దగ్గరికి వెళ్ళాలి మీరు. ఎందుకంటే ఆయన ఒక దళిత డాక్టర్ గారిని అవమానిస్తూ దాడి చేసి.
వాళ్ళన్నా దళిత డాక్టర్ని తిట్టారు పోతినా. అదే మీ హయాంలో దళిత డాక్టర్ అయిన సుధాకర్ ప్రాణం తీసేశారుగా. చెప్పినంతవరకు చాలుగానే ఇంకెళ్ళు.